ఈటీవీలో ప్రసారమవుతున్న ప్రముఖ సీరియల్ రంగుల రాట్నం. ఈ సీరియల్ అయితే ఫ్యామిలీ కంటెంట్తో ప్రేక్షకులను ఎంతగానో ఆదరిస్తుంది. మరి ఈ సీరియల్ కూడా అలాగే ఎమోషన్స్తో కూడా నిండి ఉంటుంది. మరి ఈ సీరియల్లో అయితే భారీ అప్డేట్ అయితే జరగబోతుంది. ఇంతకీ విషయం ఏంటంటే, ప్రస్తుతం అయితే రంగుల రాట్నం సీరియల్ అయితే సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలకైతే ప్రసారం అవుతుంది. కానీ ఫిబ్రవరి రెండు నుంచి అయితే ఈ సీరియల్లో అయితే ప్రముఖ మార్పు అయితే జరగబోతుంది. రంగుల రాట్నం సీరియల్ని అయితే ఏడున్నర గంటల నుంచి తీసేసి సాయంత్రం ఆరు గంటలకైతే ప్రసారం చేస్తారంట ఫిబ్రవరి రెండు నుంచి. ఇక రంగుల రాట్నం సీరియల్ ప్లేస్లో అయితే అమ్మోరు సీరియల్ అయితే వస్తుంది. అమ్మోరు సీరియల్ ప్రోమో అయితే ఎప్పటి నుంచో వస్తుంది, కానీ టైమింగ్ అయితే రివీల్ చేయలేదు. ఇక రెండు తారీఖు నుంచి అయితే అమ్మోరు సీరియల్ అయితే సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలకి, రంగుల రాట్నం సీరియల్ అయితే సాయంత్రం ఆరు గంటలకైతే ప్రసారం కానుంది. ప్రస్తుతం ఆరు గంటలకి ప్రసారమవుతున్న కలిసుందాంరా సీరియల్ అయితే త్వరలో అయితే ఎండ్ కాబోతుంది. అందుకే రంగుల రాట్నం సీరియల్ అయితే ఆ స్లాట్లో అయితే పెట్టారు. మరి ఈ అప్డేట్ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.